కరేడు మాది, రైతు కుటుంబంలో నుంచి వచ్చాను. నా పేరు రమేష్. మా అన్న రామచంద్ర అన్న కరేడు అని బయలుదేరితే ఉదయం 6 గంటల 40 నిమిషాలకి మన వెంకటాచలం దగ్గర టోల్గేట్ బాజా దగ్గర ఆపారు అధికారులు. ఎందువల్ల ఆపారో ఏమో కానీ మాకైతే తెలియటం లేదు. మేమేదో మాకు ఇక్కడ ప్రభుత్వమే మమ్మల్ని పట్టించుకోకుండా వదిలేసింది మా రైతుల్ని. సుమారు 18,000 మంది రైతులు ఉంటాయి ఈ గ్రామంలో. ఒకరు కాకపోయినా, ఒక ఎమ్మెల్యే కాకపోయినా, ఒక ఎంపీ కానీ, ఒక ఎంపీపీ కానీ ఎవ్వరు కూడా మమ్మల్ని పట్టించుకోలే. ఎక్కడో ఉన్న రామచంద్ర యాదవ్ కరేడు వచ్చి మేము పరామర్శిస్తాం, మేము మాట్లాడతాం, ఏంది సమస్య అని బయలుదేరితే అతన్ని ఆపటం ఏంది? అంతకన్నా దుర్మార్గం చాలనం లేదు ఈరోజు. ఈరోజు అసలు అది ప్రభుత్వం చేసే కరెక్ట్ కాదు ఆ పని. మా అన్నను ఆపటం, రామచంద్ర అన్నను ఆపటం. మేమేమి ఇక్కడేం గొడవలు చేయాలని మేమేం లేమే. కానిపోతే నిన్న 2 రోజుల క్రితం ఎస్టీ మహిళ అనే మహిళని ముగ్గురిని అరెస్టు చేయటం వల్ల, అది రామచంద్ర అన్నకి తెలవటం వల్ల అతనేదో వాళ్ళని పరామర్శిద్దామని బయలుదేరాడు. అదొక్కటే కాన్సెప్ట్, ఇంకేం లేదు. ఇక్కడ ఏదో వచ్చి ఉద్యమం చేయాలి, మేమేదో శాంతియుతంగా చేయకుండా సమస్య సృష్టించాలి, రైతులు ఏదో ఆందోళన చేయాలి అని ప్రేరేపించాలని లేడు. మీరే అర్థం చేసుకోవాలి, ప్రభుత్వమే అర్థం చేసుకొని మీరు అర్థం చేసుకోవాలి మమ్మల్ని, రైతుల్ని. ఏ రైతులను కలవటం కూడా తప్పు అది. చంద్రబాబు గారు, మీరు సూటిగా ప్రశ్నిస్తున్నా, రైతుల్ని ఏ నాయకుడు వచ్చి కలవకూడదా? కరేడు రైతుల్ని మీరు ఎందుకు ఇట్లా దుర్మార్గంగా పోలీసుల్ని ఎక్కడంటే అక్కడ అడ్డు పెట్టి, ఎక్కడంటే అక్కడ అడ్డంగా పెట్టి ఆపటం కరెక్టా ఇది? నేను ఒక రైతుగా మిమ్మల్ని అడుగుతున్నా, దయచేసి మా రైతుల కాడికి ఎవరు వచ్చినా స్వచ్ఛందంగా రానివ్వండి. మేమేం శాంతియుతంగానే మేము ఏదైనా చేయాలనుకుంటున్నాము. మేము శాంతి భద్రతల అగోతం పరిచే వాళ్ళం కాదు. మేము కరేడంతా ఒక ప్రశాంతమైన రైతు కుటుంబాలు గల ఊరు, ఎవరు ప్రశాంతంగా బతికే ఊరు. సంవత్సరానికి 2 పంటలు పండుతాయి ఇక్కడ, 5-6 రకాలు పండుతాయి. వేరుశనగ ఒకటి, వరి ఒకటి, పత్తి ఒకటి, మినుము, పెసర, రకరకాలు పండుతాయి. ఆకుకూరలు, టెంకాయ తోటలు ఉన్నాయి, అరటి తోటలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి రైతులకు సంబంధించిన పంటలు పండే పొలం. ఇట్లాంటి పచ్చటి పొలం తీయటానికి మాకు ఎంతో బాధగా ఉంది దీన్ని వదిలిపెట్టి వెళ్ళాలంటేను.